నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకరాయ నమశివాయ. మందాకిని సలిల చందన చతిరాయ నందీశ్వర బ్రహ్మ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామణ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ నెల నవంబర్ 1 నుంచి 30 తేదీ వరకు మాసఫలాలు తెలుసుకుందాం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి టైం చాలా బాగుంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. ఈ రాశి నక్షత్రాలు కృత్తిక, రోహిణి, మృగశిర. ఈ నక్షత్రాల వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగానే ఉంది. మంచి మంచి ప్రయోగం ఏదైనా పనులు చేయాలన్నా కూడా చేయగలుగుతారు. కొత్త కొత్త గృహాలు కొనాలన్నా కొనుగోలు చేస్తారు. అన్ని విధాలు బాగుంటుంది. ఆరోగ్య సమస్యలు అంటారా, సహజం, ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక ఇబ్బంది అంటూ ఉంటుంది కాబట్టి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ వృషభ రాశి వాళ్ళకి ఆలోచన చేస్తారు, అన్ని విధాలు బాగుంటుంది. రాశికి శుక్రుడు అధిపతి. ఈ శుక్రుడు కళత్రకారకుడు. అన్ని విధాలు కూడా వీళ్ళకి ఏ రంగంలో అయినా సరే బాగా కలిసి వస్తుంది. అన్నిట్లో కూడా ప్రతి చోట కూడా మంచి పేరు నటిస్తూ ఉంటారు. సంగీతంలో కానీ, సాహిత్యంలో కానీ, కళల్లో కానీ మంచి అభివృద్ధి కాని వస్తుంది. కుటుంబంలో కూడా పెద్దలతో అందరితో బాగుంటారు. గృహంలో కూడా మంచి మంచి గృహోపకరణాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. వ్యాపారస్తులకు కూడా ప్రతి వ్యాపారంలో కూడా నవధాన్యాల్లో కూడా మంచిగా వ్యాపారం కలిసి వస్తాయి. అన్ని విషయాలు కూడా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ ప్రతిదీ కూడా చేయాల్సి వచ్చినా అని ఆలోచించకుండా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించి చేసినట్లయితే అన్ని విధాలు కూడా ఈ రాశి వాళ్ళకి బాగుంటుంది. ఆరోగ్య సమస్యలు కూడా త్రోటుకు సంబంధించి చికాకులే వస్తూ ఉంటాయి, కానీ అంతకు మించి ఏమి ఉండదు. పెద్ద సమస్యలు కూడా ఉండవు. ఉద్యోగాల్లో కూడా మంచి పురోభివృద్ధి వస్తుంది, ప్రమోషన్స్ వస్తాయి. కొత్త కొత్త ఉద్యోగాలు వెళ్ళటానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని జారవిడుచుకోకుండా సద్వినియోగం చేసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ప్రతిదీ కూడా మనం చేసే పనిని ముందు ముందు ఆలోచించండి. చేస్తే మంచి అవుతుందా కాదా అని ఆలోచించుకొని దిగినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ప్రతి కూడా చేదాకా జారిపోతున్న సమస్య కూడా అధికంగా కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఆలోచించకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. కొంచెం పెద్దల మాట వినండి. పెద్దల మాట విన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగాల ఒత్తిడి పెరుగుతుంది, పని వాళ్ళతో సమస్యలు అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా సహజంగా ఉండేవే కాబట్టి ఈ వృషభ వాళ్ళు దేనికి భయపడకండి. టైం చాలా బాగుంది. ఏదైనా సరే గట్టి ప్రయత్నం చేయండి. చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి వ్యాపారాల్లో ముఖ్యంగా పండ్లు, కూరగాయలు ఇలాంటి వ్యాపారాలు కానీ, అప్పుడప్పుడు అపరాలు ఇవి కూడా బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే వీళ్ళకి మంచి యోగప్రదంగా ఉంది. ఏ వ్యాపారం చేసినా బాగా కలిసి వస్తుంది కాబట్టి చేయండి. శుక్రుడు మారాడు అని అనుకుంటున్నారు. శుక్రుడు మారినంత మాత్రాన ఇబ్బంది. ఆయన రాశి వృషభ రాశి, అందులో నుంచి ఇంకో రాశిలోకి వెళతారు. అంత మాత్రం మనం భయపడ అవసరమే లేదు. ఎందుకంటే ప్రతి గ్రహం కూడా ఒక్కొక్క రాశి మాత్రమే ఉంటుంది. మారినప్పుడు వాళ్ళు మారారు వీళ్ళు మారారు అనుకుంటూ మనం లెక్క చేసుకుంటూ కూర్చుంటే టైం అంతా వేస్ట్ అయిపోతుంది. మనం ఒక గోల్ రీచ్ అవ్వాలి అని మనసులో అనుకున్నామంటే అయ్యేంత వరకు నిద్రపోకూడదు. అయితేనే ఆ పని అయ్యేంత వరకు చేసినట్లయితే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. నమస్తే మహామాయ శ్రీపీఠే సురపూజితే శంఖచక్రదాస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే. భక్తి దేవరాయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకి అక్టోబర్ 18వ తారీఖు శని త్రయోదశి, ధనత్రయోదశి, అలాగే ధన్వంతరి మూడు కలిసి అక్టోబర్ 18th వచ్చినాయి. చాలా మంచి రోజు. చాలా కాలం తర్వాత ఇలా రావటం చాలా అరుదుగా అనిపిస్తుంది. కానీ మూడింటికి కూడా లక్ష్మీ, రవి, శని, లక్ష్మీనారాయణ ఇద్దరు కూడా అక్కడే ఉన్నారు, శనీశ్వరుడు కూడా ఉన్నారు. ఈ మూడు కలిసి ఒక రోజు రావటం చాలా గొప్ప విశేషమైన రోజు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా శని త్రయోదశి నాడు చక్కగా నవగ్రహాల శనేశ్వరుడికి వెళ్ళి స్వామికి తైలాభిషేకం చేయించుకొని శనికి కొంచెం నువ్వులు ఎవరికైనా దానం ఇవ్వండి. అలాగే స్వామివారి పాదాల ముందు కాస్త నువ్వులు పెట్టి ఓ రూపాయి కాయను పెట్టి బెల్లం పెట్టి నమస్కారం చేసుకోండి, ప్రయత్నాలు చేయండి. శని త్రయోదశి చాలా గొప్ప విశేషమైన రోజు. అంటే ప్రతి ఒక్కరికి శని ప్రభావం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఉన్న వాళ్ళందరూ కూడా శని చూసి భయపడుతూ ఉంటారు. భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. శని చాలా మంచి యోగాన్ని ఇస్తారు. ఆయన దగ్గర ప్లస్ మైనస్ రెండు ఉన్నాయి. కానీ ఆయన ఇచ్చే యోగం ఎవరు ఇవ్వరు. అందుకని ప్రతి ఒక్కరు కూడా శని త్రయోదశి నాడు కంపల్సరీగా వెళ్ళి శనికి తైలాభిషేకం చేయించుకోండి. కొంచెం గొడుగు దానం ఇవ్వండి. ఇచ్చి నీలాంజన సమావాస అనే మంత్రాన్ని చక్కగా ఆగ్నేయ వైపు తిరిగి తడి వస్త్రాన్ని ధరించి 3 సార్లు ఆ మంత్రాన్ని జపించండి. ఆగ్నేయ వైపు శనేశ్వరుడు తిరుగుతూ ఉంటారు. ఆయనకి ఇచ్చినట్లయితే ఎప్పుడు కూడా కనిపెట్టుకునే ఉంటారు. శని వల్ల భయపడకండి. త్రయోదశి నాడు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించుకొని ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి మేషరాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి, vruschika rasi అందరికీ కూడా శని ప్రభావం కొంచెం ఉన్నది. దాంతో ఈ రాశి అందరూ కూడా తైలాభిషేకం చేయించుకుంటుండండి. చేసినట్లయితే అన్ని విషయాలు కూడా సుఖశాంతులు ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. అలాగే ఆ రోజే మన ధనత్రయోదశి కూడా వస్తుంది. అమ్మవారు లక్ష్మీదేవి చక్కగా ఆ రోజు ధనత్రయోదశి దీపావళి పండుగ ముందే వస్తుంది. అందుకని ధనత్రయోదశి వాళ్ళందరూ కూడా అమ్మవారిని చక్కగా సాయంత్రం పూట అమ్మవారిని చక్కగా లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. అందరికీ శక్తి ఉండాలని అవసరం ఉండదు కదా, శక్తిని బట్టే పూజ చేసుకోండి. శక్తిని మించిన భారం పెట్టుకోకండి. ఎందుకంటే బంగారం రేటు అధికంగా ఉంది. దానికి తోడు ప్రతి అయ్యో మన ధనత్రయోదశి కదా అని బంగారాన్ని కొనాలని అప్పులు చేసి ఎవరికి ఆ బంగారం కొని పోయే అవసరం లేదు. అమ్మవారికి ఎర్రని పూలంటే చాలా ఇష్టం. అది కూడా కాకుండా గోల్డ్ కలర్ పూలని ఏమైనా సరే పెట్టి చక్కగా పూజ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనత్రయోదశి నాడు ఆడవాళ్ళందరూ కూడా శుభప్రసంగా చక్కగా పసుపు కుంకాలతో నిండుగా ఉన్న బంగారాన్ని ధరించి ఇంట్లో చక్కగా పిండి వంటలు చేసుకొని 10 మందికి పంచుకొని చెయ్యండి. ఈ ధనత్రయోదశి నాడు చేసినట్లయితే అమ్మవారు అందరికీ సకల అష్టైశ్వర్యాలు ఇస్తుంది. ఎలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు. మన శక్తిని బట్టే చెయ్యండి. అందరికీ బంగారం పూలు పెట్టి పూజ చేయాలి, కాసులు పెట్టి పూజ చేయాలి అనుకోవడం అనేది, ఎందుకంటే కాలానుగుణ్యంగా కూడా ఆర్థికంగా కూడా చూసుకోవాలి కదా. అందరూ కూడా గోల్డ్ కలర్ ఫ్లవర్స్ పెట్టి చామంతి పూలు కానీ ఎల్లో గన్నేరు పూలు కానీ పెట్టి పూజ చేయండి. అన్ని విధాలా బాగుంటుంది. అలాగే మనకి ధన్వంతరి అని అంటే ఆరోగ్య దేవుడు, ఆయన ఆరోగ్యానికి సంబంధించిన దేవత, ఆయన లక్ష్మీ నారాయణ స్వామి. ఆయన మనం ముఖ్యంగా ధన్వంతరి అనేది ఆయుర్వేదంలోనే ఎక్కువ వింటూ ఉంటాం. ఆయుర్వేద శాస్త్రంలో కూడా ఈ ధన్వంతరిని ప్రతిదీ చూడండి, ఏ హాస్పిటల్ కల్లా వెళ్ళండి, ధన్వంతరి ఫోటో అక్కడ పెట్టి చక్కగా అందరూ ఆయనకి పూజ చేస్తూ ఉంటారు. మన అలోపతిలో మాత్రం ధన్వంతరి అనుకునే వాళ్ళు తక్కువగా ఉంటారు. ఆయన ఎక్కువ ప్రకృతి వైద్యానికి సంబంధించిన వాడే ధన్వంతరి. ఆ ధన్వంతరి స్వామికి అందరూ మనం ఒకటి ఏదైనా మెడిసిన్ వేసుకున్నప్పుడు కూడా ధన్వంతరి మంత్రాన్ని స్మరించుకొని కనుక మెడిసిన్ వాడినట్లయితే అనారోగ్యం అనేది దరిదాపుల్లో ఉండదు, అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ ధన్వంతరి కూడా ప్రకృతి సంబంధించి కాబట్టి ప్రకృతిలో మూలికలను బట్టి అన్ని రకాల మూలికలు పెట్టి తయారు చేస్తారు. చరకుడు అనేవాడు ఈ ధన్వంతరి మంత్రాన్ని ఉపదేశించి మనకి చరక సంహిత దాంట్లో ధన్వంతరి వైద్యం గురించి బాగా చెప్పారు. అందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ధన్వంతరి ఆ రోజు నిజంగా అనుకోకుండా ఈసారి మనకి మూడు ఒకే రోజు వచ్చాయి. శని అంటే శనేశ్వరుడు, శని అంటే శనేశ్వరుడు, ధనత్రయోదశి అంటే లక్ష్మీదేవి, ధన్వంతరి అంటే ఎవరు? నారాయణ స్వరూపం. లక్ష్మీ నారాయణ శని ముగ్గురు వచ్చారు. మనకి ఎవరెవరు ఇప్పుడు నారాయణ స్వరూపం అంటే ఈ సూర్య భగవానుడు, ఆయన కొడుకే ఈ శనేశ్వరుడు. అందుకని చక్కగా ఆ రోజు అందరూ కూడా అన్ని మంచిగా ఉదయాన్నే లేచి చక్కటి తలస్నానం చేసి దేవాలయానికి వెళ్ళి తిరిగి తైలాభిషేకం చేయించండి. గుడికి వెళ్ళి అమ్మవారికి లక్ష్మీ అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోండి.
ఆరోగ్యంగా ఉండాలని కూడా ధన్వంతరి మంత్రాన్ని కాసేపు 10 నిమిషాలు స్మరించుకుంటూ చేయండి. ఎలాంటి ఇబ్బందులున్నా కూడా తొలగిపోతాయి, గ్రహపీడలు పోతాయి, అన్ని విధాలు బాగుంటుంది. అని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ 3 నియమాలు పాటించండి. ఇది పరిశుభ్రం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. అంతేగాని ఏదో చేసేసాము అయిపోయింది మాత్రం అనుకోవద్దు. చేసేటప్పుడు సక్రమంగా ప్రతి పని కూడా శ్రద్ధగా భక్తితో చేయండి. శ్రద్ధాభక్తి లాభం అన్నట్టుగా ప్రతి కూడా భక్తి పెడితేనే మనకు వస్తుంది. శ్రద్ధాభక్తి లేని ఏమి చేయలేము. అందుకని ప్రతిదీ కూడా జాగ్రత్తగా ఆచరించండి, అన్ని విధాలు బాగుంటుంది. శ్రీత్రయోదశి నాడు శని చూసి చాలా గ్రహాలు బాగలేదని చాలా మంది శనిదోషంలో ఉన్నామండి పనులు కావట్లేదు అనుకుంటుంటారు. శనిదోషంలో ఉన్నాను పనులు కావాలని అవసరం లేదు. ఎందుకంటే శని జనరల్గా 3 టైమ్స్ ప్రతి ఒక్కళ్ళకి వస్తారు. ఈ 3 టైమ్స్లో శని త్రయోదశి అనేది 2 నెలలకి రావచ్చు, 3 నెలలకి రావచ్చు, అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడల్లా మనం శని త్రయోదశి చేయించుకోమని చెప్తూ ఉంటాం. కానీ ఇది మాత్రం ప్రత్యేకత ఏంటంటే మనకి 3 కలిసి ఒకే రోజు వచ్చినాయి, అక్టోబర్ 18. ఆ రోజు అందరూ కూడా చక్కగా అన్ని విధాలు కూడా ఈశ్వరునికి శివాలయానికి వెళ్తే అమ్మవారిని చూడొచ్చు, స్వామివారిని చూడొచ్చు, నవగ్రహాల్లో శనేశ్వరుడు పూజ చేసుకోవచ్చు, అన్నీ కలిసి వస్తాయి. కాబట్టి ఈ 3 ఆచరించండి. ధన్వంతరి మంత్రాన్ని నిత్యము కాసేపు పొద్దున పూట స్వామిని స్మరించుకుంటే అనారోగ్యం అంటూ మన కంట కనపడదు. ఎందుకంటే ధన్వంతరి అంటే అంత గొప్ప విశేషమైంది అనమాట. అది కూడా నారాయణ మంత్రమే, ఆయన విష్ణుమూర్తి. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా చేయండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఇప్పుడు ప్రస్తుతం టెక్నికల్గా చాలా ఇబ్బంది, చాలా మంది రకరకాల వైద్యాలు చేస్తున్నారు. కానీ ధన్వంతరిలో మనకి ప్రకృతి వైద్యం అధికంగా ఉంటుంది. ప్రకృతి వైద్యం అనేది ఏంటి? ఇప్పుడు మనకి ఏదైనా బోన్స్ ప్రాబ్లం వస్తే ఆర్థోపెడిక్ వెళ్తాం, మెడిసిన్స్ తీసుకుంటాం, ఫిజియోథెరపీకి వెళ్తాం, మెడిసిన్స్ తీసుకుంటాం. కానీ ఎందుకు తీసుకుంటున్నాం? ఈ పైకి టెంపరీ మెడిసిన్స్. ఈ ధన్వంతరి అనేది ఏంటంటే ఆయుర్వేదంలో మనకు వైద్యం చేస్తారు. ఆ వైద్యానికి ధన్వంతరి ఉపయోగిస్తారు. ధన్వంతరి అంటే మూలికతో తయారు చేసిన ఆయిల్తో మసాజ్ చేస్తారు. బాడీ మసాజ్ చేస్తే ఆయిల్ పుల్లింగ్ బాడీలోకి వెళ్ళి మన బాడీ బాగా స్టిఫ్గా తయారయ్యి బోన్స్ ఈజీగా మనం మూవ్ అవుతూ ఉంటాయి. అది మెయిన్ అసలు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మనకి అన్ని విధాలు కూడా రకరకాల కాలానుగుణ్యంగా మార్పులు వచ్చినాయి, అంతా మారిపోయింది. కాబట్టి ఇప్పుడు ఈ ధన్వంతరి విధాన్ని చక్కగా ప్రకృతి వైద్యానికి వెళ్ళండి. ఎవరు అనారోగ్యాన్ని బాధపడద్దు. శనికి తైలాభిషేకం చేయించుకోండి. లక్ష్మీదేవికి ఎవరి శక్తి కొలది పూజ చేసుకోండి. బంగారం లేదు మన ఇంట్లో అయ్యో అని మాత్రం అనుకోవద్దు. అమ్మవారు ఎంత పెట్టినా సంతోషిస్తుంది. చేసే పని శ్రద్ధ పెట్టండి, భక్తితో చేయండి. ధ్యాస ఉంటే ప్రతిదానికి కూడా దైవానుగ్రహం ఎప్పుడూ మీ ఇంట ఉంటుంది. అన్ని విధాలు బాగుంటుంది. విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవభూతీశ కరుణాకర శంకరం హరశంభో మహాదేవ విశ్వేశామర వల్లభ శివశంకర సర్వాత్మ నీలకంఠ నమస్తే. మృత్యుంజయ రుద్ర నీలకంఠాయ సంభవే అమృతేశాయ సర్వాయ శ్రీ మహాదేవతే నమః. ఏతాని శివనామ పఠేనేత్ నాస్తి మృత్యు భయ తస్మాత్ జాగ్రత్త. మనం ఈ రేపు నవంబరు 22వ తారీఖు నుంచి మనకి కార్తీక మాసం మొదలవుతుంది. కార్తీక మాసం నెల రోజులు కూడా అందరం నియమనిష్టలతో చక్కగా పాటిస్తాము, ఉపవాసాలు చేస్తాము. తెల్లవారు బ్రహ్మముహూర్తం నుంచి స్నానం చేసి చక్కగా తలస్నానం చేసి తులసి దగ్గర దీపం పెట్టుకుంటాము. ఆ టైంలోనే పెడితేనే కార్తీక మాసంలో మనకి పుణ్యం వస్తుంది. అలాగే ఉపవాసాలు కూడా ఉంటాం. కొంతమంది నర్తం చేస్తారు, నెల రోజులు కూడా ఒంటిపూట భోజనం చేసి సాయంత్రం పూట భోజనం చేస్తారు. మార్నింగ్ భోజనం చేయరు, నైట్ చేస్తూ ఉంటారు. మామూలు వాళ్ళంతా ఒక సోమవారాలు పౌర్ణాలు విడివిడిగా ఉంటాం, అలా చేసుకుంటారు. ఎవరి ఓపిక పట్టి వాళ్ళు చేసుకుంటారు. ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెట్టే వాళ్ళందరూ కూడా పూర్ణమస్వాయ మంత్రానికి అభిషేకం చేసుకుని చక్కగా స్వామివారిని స్మరించుకుంటూ ఒంటిపూట భోజనం చేసి ఉంటూ ఉంటారు. అందుకని దేవుడు దేనికైనా సరే మనం శిక్షించడు. మనం ఏది చేసినా కూడా భక్తితో చేస్తామా లేదా అనేది చూస్తూ ఉంటారు ఆయన. అందులో ఈశ్వరుడు చాలా బోళా శంకరుడు, ఆయన ప్రతి విషయంలో కూడా మనల్ని కాపాడుతూనే ఉంటారు. ఆ సకల ఐశ్వర్యాలు పురోగతి కావాలంటే కూడా మన ఈశ్వరానుగ్రహం ఎప్పుడూ ఉండాలి. ఆయన వీపులు ధరించినా చాలు మనకు అన్నీ కూడా మంచి మంచి అభివృద్ధి కానవస్తుంది, సకల ఐశ్వర్యాలు వస్తాయి. అట్లే కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఇంట్లో నిత్యము స్వామివారికి కొంచెం నీళ్ళు తీసుకొని పాలు తీసుకొని శివలింగాలు ఉంటాయి చిన్నవి, అభిషేకం చేసుకోండి. ఓం నమః శివాయ మంత్రాన్ని అభిషేకం చేసుకుంటుండండి. ఉపవాసాలు ఉండండి. ఉపవాసాలు కూడా అన్నీ ఉండమని చెప్పట్లేదు, ఎవరి ఓపిక తగ్గట్టు ఉపవాసం ఉండండి. ఉపవాసం రోజు బ్రాహ్మణుడికి దానం ఇచ్చి స్వయం పాకం ఇస్తూ ఉండండి. అట్లాగే వీలుంటే నది స్నానాలు కూడా పెడుతుండండి. అది కూడా కాకుండా ఆకామావే వస్తుంది, కార్తీక మాసం నుంచి మొదలవుతుంది మనకి. ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం ఈ 4 నెలలు కూడా పౌర్ణానికి వెళ్ళి చక్కగా సముద్ర స్నానం చేయండి. అది కూడా ఒక రకమైన భక్తి అన్నమాట. భక్తే కాదు పుణ్యం. ఇట్లాంటి పుణ్యాలన్నీ కూడా మనం తెలుసుకొని చేసుకోవటం వల్ల కార్తీక మాసంలో మంచి ఫలితం వస్తుంది. కార్తీక దామోదర స్వామి అనాలి ఆయన్ని కార్తీక మాసం అంతా కూడా. ఎందుకంటే కార్తీక దామోదరుడు ఎప్పుడుట ఆయన కళకళలాడుతూ ఉంటాడట. నెల రోజులు కూడా ఆయనకి అభిషేకాలు పూజలు పొద్దున 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా చేయించుకుంటూనే ఉంటారు. అంత బోళా శంకరుడు ఆయన. అలాంటి ఆయన మనందరం కూడా భక్తి శ్రద్ధలతో కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపవాసాలు ఉండండి, స్నానాలు ఆచరించండి, దీపం పెట్టుకోండి. కార్తీక పౌర్ణమి నాడు చక్కగా కార్తీక 369 వెలిగించుకోండి. అలా అన్నీ కూడా చేసుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. కొంతమంది నోములు కూడా పడుతుంటారు, ఈ నోములు కూడా ఆచరించండి, కేదార్నోములు చేసుకోండి. అన్ని ఏది చేసినా సరే ప్రతి కూడా సత్సంకల్పం అంటారు. సంకల్ప సిద్ధిగా చేయండి, మనసును నిగ్రహం చేయండి, చేసే పని మీద ధ్యాస పెట్టండి. ఏదో చేసేసాము పని అయిపోయింది పక్కకు వెళ్ళటం కాదు. ప్రతి పనికి ఒక ధ్యాస ఉండాలి, భక్తి ఉండాలి. ఈ రెండు ఉన్నట్లయితే ప్రతి కూడా మనకి సంకల్ప సిద్ధిస్తుంది. ఏదైనా సరే చూడండి, మనకి గురువులని విద్యా వ్యర్థం. ఎందుకంటే గురువు దగ్గరికి వెళ్ళి ఏ విద్య చదువుకుంటా శ్రమ రాదు కదా. ఇది కూడా అంతే. భగవన్నామం చేసేటప్పుడు కూడా శ్రద్ధగా భక్తిగా చేసుకోవాలి. మనం ఇప్పుడు కూర్చొని ఒక చోట ధ్యానంలో కూర్చున్నామంటే ఈశ్వరుని చూడాలి అని మనసు అనుకుంటే కళ్ళు మూసుకుంటే మనం కాశీ రామేశ్వరం ఎక్కడికైనా సరే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి అక్కడ ఈశ్వరుని చూసినట్టుగా మన మనసు అనుకోవాలి. అలా మనసుతో ఏం చేసినట్లయితే కార్తీక దామోదర స్వామికి అన్ని విధాలా కూడా ఇది ఇస్తారు. అలాగే కార్తీక మాసంలో పార్థలింగాలతో అభిషేకాలు చేస్తూ ఉంటారు. పార్థలింగం అంటే ఏంటి? పుట్టమని తీసుకొస్తారు, 108 లింగాలు చేస్తారు. 108 లింగాలు చేసి పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేస్తారు. అభిషేకం చేసిన తర్వాత చక్కగా అలంకారం చేస్తారు. అలా చేస్తే పార్థలింగాలతో అభిషేకం చేయటం వల్ల ఆరోగ్యంలో ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా పోతాయి. అట్లాగే మృత్యుంజయ హోమాలు చేస్తారు. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తారంటే అన్ని ఈశ్వరుడికే. ఈశ్వరుడు అంతటికీ మనకి మూలకారకుడు, ఆయనే సృష్టికర్త. అందుకని మనకి ప్రతి కూడా ఆయన మనకి అన్నిటికీ కూడా మనకి ఎప్పుడు కాపలాగా ఉంటారు ఆయన. అందుకని మన ఆయన ఎప్పుడు మన మనసులోనే ఉంటాడు మనసుడు. మనం తినే ఆహారాన్ని కూడా, మనం తీసుకునే ఆహారాన్ని కూడా ఆయన ఫస్ట్ సేవించిన తర్వాతే మన లోపల వెళ్ళిపోయింది అరగటం కూడా మొదలెడుతుంది. అంత గొప్ప వ్యక్తి ఈశ్వరుడు. అందుకని కార్తీక మాసం నెలలు కూడా అందరూ చక్కగా పూజ చేసుకోండి. ప్రతిదీ కూడా చక్కగా నియమనిష్టలతో ఆచరిస్తూ ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది. కార్తీక మాసాన్ని మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు. మంచి రోజులు. అదే అంటారు చూడండి, సామెత కూడా ఉంది. కార్తీక మాసం వస్తే ఎవరన్నా డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం, ఎందుకంటే తల స్నానం చేసి చేసి తల స్నానం చేసి జలుబులు దగ్గర మొదలవుతాయి అని భార్య అడుగుతుంటాయి. ఏమనంటే కార్తీక మాసం వచ్చింది నాకేంటి నగలు వేయలే అడుగుతారు. అప్పుడు ఆయన చెప్తాడు, కార్తీక మాసం రానివి నీకు బ్రహ్మాండ కాసుల పేరు చేయిస్తా అంటాట. అంటే కార్తీక మాసంలో ప్రతిదీ కూడా వీడప్పుడు మనం నాలుగింటి స్నానం చేయం కదా, ఇవన్నీ కూడా కార్తీక మాసం చాలా మంచి రోజులు. చక్కటి నడవడిక మంచి పద్ధతులు అలవాటు అవుతాయి, అన్ని విధాలు బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా కార్తీక మాసాన్ని ఎవ్వరు మిస్ అవ్వద్దు, చక్కగా ఆచరించండి, అన్ని విధాలు బాగుంటుంది. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.